హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు టమాటా కూర. ఇందులో ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, కరివేపాకు వేసానండి. నూనె వేసి వేయించుకుంటున్నాను. టమాటా కూర కొంచెమే వండుతున్నానండి. ఇదిగోండి టమాటా కూర. మీరు ఎప్పుడైనా వండే ఉంటారని చాలామంది. కరివేపాకు వేసి వండితే చాలా బాగుంటుంది. కరివేపాకు అన్ని కూరల్లోనూ వేసుకోవచ్చండి. కరివేపాకు రాజానే చెప్పాలండి, జుట్టుకి చాలా మంచిది. కరివేపాకు గోరువెచ్చని నీళ్ళలో కరివేపాకు వేసేసుకొని ఒక 2 నిమిషాలు ఉంచి కొంచెం సాల్ట్ వేసుకొని పరగడుపున తాగండి, ఊడిపోయిన జుట్టు మళ్ళీ వస్తుందండి. టమాటాలు వేసేసుకుంటున్నానండి. టమాటాలు ఎగిరే ముందు మగ్గేటప్పుడు అండి, ఇదిగోండి చిటికెడు పంచదార వేసుకుంటే కూర చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి ఇలా పంచదార చిటికెడు అంటే చిటికెడే వేయాలండి, ఎక్కువ వేయకూడదు, బాగోదు. ఇలా కలిపేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి టమాటా కూర. ఎక్కువ వేయకూడదు, మరి అతివృష్టి అనావృష్టి లాగా ఉంటుందండి. కూర ఎగురుతూ ఉందండి, ఇంకా ఎగరాలి. ఒక పక్కన టీ, ఒక పక్కన పాలు. ఇంకొంచెం మగ్గాలి టమాటా కూర.
వైట్ రైస్, పాలు, సోడిజావ, సోడిజావ అండి ఇది. ఇది పాలు.
అయిపోయింది టమాటా కర్రీ.